ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలని అనుకుంటున్నాడు rowdy hero Vijay Deverakonda. Hit ఇచ్చిన దర్శకుడితో మరోసారి తన అదృష్టాన్ని తెచ్చుకోవాలనుకుంటున్నాడు. హిట్ ఫ్లాప్లతో మాకు పని లేదమ్మా, దర్శకుడు వచ్చాడా, కథ చెప్పాడా, ఓకే చెప్పామా, పని పూర్తి చేశామా అన్నట్లుండాలి. ఇప్పుడు vijay deverakonda ఫాలో అవుతున్న రూట్ ఇదే. నిర్మాతలు కూడా ఈయన కోసం క్యూ కడుతున్నారు. డియర్ కామ్రేడ్ నుంచి వరుస ఫ్లాపులు పడుతున్న రెట్టింపు ఎనర్జీతో మళ్ళీ తన ప్రయత్నాన్ని చేస్తున్నాడు vijay devarakonda. లైగర్ మూవీ ఇచ్చిన జలక్ నుంచి ఎలాగోలా కొలుసుకున్న రౌడీ హీరో మెల్లగా తిరిగి ఖుషి మూవీతో సోసో టాక్ను సొంతం చేసుకున్నాడు. అయితే కమర్షియల్ హిట్ కోసం ఐదేళ్లుగా వెయిట్ చేసిన రౌడీ హీరో ఫ్యామిలీ స్టార్ పైన ఆశలు పెట్టుకున్నాడు. గీతా గోవిందంతో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన పరశురాంతో జత కట్టడంతో సినిమాపై ఓ రేంజ్లో అంచనాలున్నాయి. కానీ థియేటర్లలోకి వచ్చిన తర్వాత యావరేజ్ టాక్ సరిపెట్టుకుంది. ఇక కల్కిలో అర్జెంటుగా కాసేపు మెరిసినప్పటికీ దీంతో మళ్ళీ హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు రౌడీ హీరో. ప్రస్తుతం ఈ young hero Jersey fame Gautam Tinnanuri దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. వీడీ ట్వెల్వ్ వర్కింగ్ టైటిల్తో ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అయితే తాజాగా ఈ మూవీ గురించి ఓ ఆసక్తికరమైన విషయం బయటకు వచ్చింది. వీడీ ట్వెల్వ్ గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్లో రూపొందే యాక్షన్ థ్రిల్లర్గా రాబోతున్నట్టు తెలుస్తుంది. అయితే అందరూ విజయ్ ఇందులో గ్యాంగ్స్టార్స్ను అంతమొందించే పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తాడేమో అని అంచనా వేశారు. కానీ ట్విస్ట్ ఏమిటంటే విజయ్ ఇందులో ఒక కానిస్టేబుల్ రోల్లో కనిపించనున్నట్లు తెలుస్తుంది. దీంతో కానిస్టేబుల్కు గ్యాంగ్స్టార్ వరల్డ్తో లింక్ ఎలా ఉండబోతుందా, లేదంటే పోలీసుగా ఉన్న విజయ్ గ్యాంగ్స్టార్గా మారతారా, అసలు ఈ కథ ఎలా ఉండబోతుందా అనే విజయ్ ఫ్యాన్స్లో ఆసక్తి నెలకొంది. ఇదిలా ఉంటే రాజావారు రాణివారు సినిమా దర్శకుడు రవికిరణ్ కోలా దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నాడు. రూరల్ యాక్షన్ మాస్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం రాయలసీమ యాస నేర్చుకుంటున్నారు. కత్తి పట్టిన హీరో చేతిని చూపిస్తూ కత్తి నేనే, నెత్తురు నాదే, యుద్ధం నాతోనే అంటూ మాస్ డైలాగ్స్ రాసి ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే ఇదొక యాక్షన్ మూవీగా కనిపిస్తుంది. పోస్టరే సినిమా పైన అంచనాలు పెంచేసింది. ఇతిహాసాలు రాయలేదు, అవి హీరోల రక్తంలో ఇమిడిపోయాయి అంటూ ఓ క్యాప్షన్ ఇచ్చి ఓ పురాతన రాయిపై పోరాటానికి వెళ్తున్న రాజు చిత్రాన్ని పొందుపరిచారు. దీనిపై the legend of the Crow's land అని రాసి ఉంది. పద్దెనిమిది వందల యాభై నాలుగు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది మధ్యలో జరిగిన కథగా తెలుస్తుంది. సినిమాపై విపరీతమైన క్యూరియాసిటీని క్రియేట్ చేసింది ఈ movie. Taxiwaala, the end, Shyam Singha Roy సినిమాలతో తన మార్క్ చూపించిన రాహుల్ సంస్కృత్యాన్ దర్శకత్వంలో మరో మూవీ చేస్తున్నాడు.
ఆ సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. దీంతో ఇప్పుడు ఈ సినిమాలపై ఆశలన్నీ పెట్టుకున్నాడు. ఇటు ఫ్యామిలీ స్టార్ మరోసారి రిపీట్ అవుతున్నట్లు తెలుస్తుంది. దిల్ రాజు విజయ్తో ఓ సినిమా చేయాలని ఆరాటపడుతున్నాడు. అయితే అర్జున్ రెడ్డి కొత్త సినిమాలు అనౌన్స్ చేస్తున్నా ఫార్ములాను మార్చడం లేదు. సేమ్ రొటీన్ స్టోరీలను చేస్తున్నాడు. దీంతో విజయ్ను ఫ్లాఫ్లు పలకరిస్తున్నాయన్న టాక్ నడుస్తుంది. మొత్తానికి మరో మూడేళ్ల వరకు విజయ్ డైరీ ఫుల్ అయిపోయింది. కానీ ప్రయోగాలు చేయడానికి రిస్క్ చేస్తున్నాడన్న టాక్ నడుస్తుంది. మరి ఈ రిమార్కును ఎలా చెరిపేసుకుంటాడో చూడాలి.